హాయ్. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ సమాజానికి మంచి చేయకపోయినా పర్వాలేదేమో కానీ చెడు మాత్రం చేయకూడదు. ముఖ్యాతి ముఖ్యంగా నేటి సామాజిక వాతావరణంలో మనిషి మనస్సు అత్యంత సున్నితంగా మారటమే కాకుండా భావోద్రేకాలకు లోనవుతూ అనేకమైనటువంటి మానసిక శారీరక సమస్యలకి కారణాలుగా ఉంటున్నాయనేది ఒక వాస్తవం. ఇంకొక అడుగు ముందుకు వేసినట్లయితే మానసిక సమస్యల సంఖ్య భారతదేశంలో దినదిన ప్రవర్ధమానంగా పెరగటమే కాకుండా కోట్ల సంఖ్యలోకి చేరుతోందనేది కూడా మరొక విషయం. ముఖ్యంగా మనిషి తన దైనందిన జీవితంలో భాగంగా ఎన్నెన్నో విషయాలు వింటుంటాడు, ఎన్నెన్నో విషయాలు చూస్తూ ఉంటాడు, ఎన్నెన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ సాంకేతిక పరిజ్ఞానాల హోరు జోరులో ప్రతిరోజు ఈ వినటం, చూడటం, మాట్లాడటం అనేది ఒక కార్యక్రమంగా మారింది. ముఖ్యాతి ముఖ్యంగా మీడియాస్ యొక్క ప్రభావంతో. అదే సందర్భంలో భావోద్రేకాలకి లోనవటమే కాకుండా తమతో పాటు ఇతరులు కూడా భావోద్రేకాలకు లోను చేసే విధంగా పంపిణీ అంటే షేరింగ్ విధానాలు కూడా ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఒక వాస్తవం. మనం ఏ విషయాలు చూడగలగాలి, ఏ విషయాలు వినగలగాలి, ఏ విషయాల్ని మనం మాట్లాడగలగాలి అనేది మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఈ విచక్షణ కొద్దిగా పక్కకు జరిగిందా మన యొక్క జీవితాల్ని మనం పాడు చేసుకుంటమే కాకుండా ఇతరుల జీవితాలని కూడా మనం పాడు చేసే పరిస్థితులకి నెట్టబడతాం. సమాజం ఎప్పుడు కూడా సమతుల్యతతో ఆరోగ్యవంతంగా నడిచేటువంటి పరిస్థితుల్లో ఉండాలి. మన తరం తర్వాత, మన ముందు తరం తర్వాత కొన్ని వందల వేల తరాలు నడిచేటువంటి పరిస్థితికి ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క మనిషి మీద, బాధ్యత కలిగినటువంటి ప్రతి మీడియా మీద కూడా ఉంటుందనేది ఒక వాస్తవం. భాష చూస్తే ఎంత జుగుప్సాకరంగా భాష అనేది మారిపోయింది. ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడకూడదు, ఏ విచక్షణ లోపించి మనం భావోద్రేకాలకు లోనే మాట్లాడుతున్నాం, మాట్లాడిన తర్వాత వచ్చేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా గమనంలో ఉంచుకోవాలి. మనం ఏదైనా ఒక విషయం మాట్లాడితే గతంలో లాగా ఎవరూ కూడా వేచి చూసే పరిస్థితి లేదు. నిమిషాల్లో మన యొక్క భావనలు ఇతరులకి పంచబడేటువంటి పరిస్థితుల్లోకి సమాజం నెట్టబడింది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా విచక్షణతో వ్యవహరించాలి. ఏదైనా సరే ఒక విషయం మనం వింటున్నామన్నా, చూస్తున్నామన్నా, మాట్లాడుతున్నామన్నా దానివల్ల మనకు కలిగేటువంటి భావోద్రేకాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఆ భావోద్రేకాలు ఇతరులకు కూడా వెళ్ళినట్లయితే వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురవుతారనేటువంటి అవసరం కూడా చాలా చాలా ముఖ్యమే. ఇవాళ రేపట్లో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులకి సమాజం నెట్టబడుతోంది అని అంటే స్వేచ్ఛ విపరీతంగా పెరిగింది. ఎవరి నోటికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి కావాల్సినటువంటి విధానంగా వాళ్ళు, ఎవరి భావాలను వాళ్ళు ఏమాత్రం ఆలోచించకుండా, ఏమాత్రం సెన్సార్ లేకుండా విస్తృతంగా ఈ సోషల్ మీడియా వేదికల్ని ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు వచ్చాయి. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? తాత్కాలికమైనటువంటి వినోదాలు, తాత్కాలికమైనటువంటి ఉత్సాహాలు, ఆనందాలు ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో అవే ఒక కాల సర్పంగా కాటేకమాల. ఇది ఒక వాస్తవం. ఇక్కడ ప్రధానంగా ఒక విషయం, జాతిపిత మహాత్మా గాంధీ వారి యొక్క త్యాగ ఫలంతో ఈ దేశ స్వాతంత్రాన్ని మనం పొందగలిగాం. మూడే మూడు విషయాలు ఆనాటి ఆ దార్శనికుడు చెప్పిన మాట: చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడద్దు. నిజమే, భవిష్యత్ తరాలు సమతుల్యతతో, భవిష్యత్తు తరాలు ఆరోగ్యంగా నడిచే విధానాలతో, ఆదర్శంగా నడిచే విధానాలకి ఆనాడే ఆయన చెప్పిన ఈ మూడు సూత్రాలు వినేవాళ్ళు వీటికి కూడా పెడ అర్థాలు చెప్పేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక వాస్తవాన్ని గమనించండి, రాను రాను సామాజిక వాతావరణంలో భయాందోళనలు, భావోద్రేకాలు ఏ విధంగా రెచ్చిపోతున్నాయి, రెచ్చగొడపడుతున్నాయి. దీనికి కారణం ఎవరు? బాధ్యత కలిగినటువంటి ప్రతి మనిషి కూడా విచక్షణతో వ్యవహరించగలగాలి. ముఖ్యాతి ముఖ్యంగా మూడు కోతుల సిద్ధాంతంలో నాలుగవ కోతి యొక్క టెన్షన్ ఏ విధంగా ఉందో తెలుసా? ఇది గమనించండి. చెడును పంపిణీ చేయవద్దు. ఈ విచక్షణతో ఆలోచించు. దీ దీనిలో ఉపయోగించబడినటువంటి భాష, దీనిలో ఉపయోగించబడినటువంటి వ్యక్తులు ఎవరు, ఇవి కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. ఏ భాష మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎవరి భావోద్రేకాలను అదుపులో ఉంచే విధంగా మన యొక్క విషయాల్ని ఇతరులకి పంపిణీ చేయాలనేటువంటి విచక్షణ ప్రతి ఒక్కరికి అవసరం. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో సమాజం నెట్టబడుతుందని అంటే అసహ్యకరమైన ఏకమైనటువంటి పదాలతో ఈనాడు అనేక అనేకమైనటువంటి సోషల్ మీడియా వీడియోస్ కూడా రిలీజ్ కాబడుతున్నాయి. వీటి ప్రభావంలో ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా వాటి బారిన పడటమే కాకుండా ముద్దు ముద్దుగా అవే మాటలు పలకటం, వాటికి చప్పట్లు చరిచేటువంటి పరిస్థితుల్లో కూడా పెద్దలు నడటం ఒక విచారకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. మూడు కోతుల సిద్ధాంతం మహాత్మా గాంధీ గారు ప్రవేశపెట్టింది ఒక ఆదర్శవంతమైంది. అదేవిధంగా నాలుగో కోతి సిద్ధాంతం ఇవాళ మనం ఖచ్చితంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏది మాట్లాడాలి, ఏది చూడాలి, ఏది వినాలి, ఏది పంపిణీ చేయాలని విచక్షణ. అది కేవలం మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మాత్రమే కాదు, మీ తోటివారి ఆరోగ్యంతో పాటు సామాజిక ఆరోగ్యం కూడా కాపాడి మానసిక స్థైర్యాలను పెంచేటువంటి పరిస్థితుల్లో సమాజాన్ని నడిపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. లేకపోతే అనుకున్న స్థాయిలో సమాజం నడవకపోగా భవిష్యత్తులో అనేక అనేకమైనటువంటి ఈనాటికంటే మిన్నగా ఉపద్రవాలు మిన్నుముట్టి మనల్నే కబళించే పరిస్థితుల్లోకి తీసుకొస్తాయనేది ఒక వాస్తవం. విఘ్నత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. చక్కటి మాట, చక్కటి వీక్షణ, చక్కటి పంపిణీ, చక్కటి వినికిడి, ఇది మన యొక్క ధ్యేయంగా మిగలాలి. ఈ సమాజంలో కనీసం ఇప్పటికైనా మనందరం కూడా కళ్ళు తెరచాలి. కళ్ళు తెరచి ఒక ఆరోగ్యమైనటువంటి విత్తనాల్ని సమాజంలో నాటాల్సినటువంటి పరిస్థితి కలగాలి అనేటువంటి ఒక ఆశ, ఒక ఆవేదనతో ఈ వీడియో మీకోసం. నచ్చింది పది మందికి చెప్పండి, పది మందికి షేర్ చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.